హాయ్ అండి, ఈ మొక్కను చూసారా? ఇది మామిడి అల్లం మొక్క. ఈరోజైతే ఈ మొక్కనైతే రీపోర్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంత హెల్దీగా ఉన్న మొక్కని ఎందుకు రీపోర్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? చూడండి, దుంప ఈ టబ్లో పెట్టేటప్పుడు అయితే ఇలా సైడ్కి అయితే పెట్టేశారు. ఈ దుంపలు చూసారా, సైడ్కి ఊరడం వల్ల అసలు ప్లేస్ లేక ఇలా పైకి వచ్చేసాయి అనమాట. ఇంకా దీన్ని అయితే రీపోర్ట్ చేద్దామని దీని చుట్టూ ఉన్న మట్టిని అయితే ఇలాగా కదిపి లూజ్ చేస్తున్నాను. సైడ్కి అయిపోవడం వల్ల ఈ టబ్ కూడా ఇరిగిపోతుంది అనమాట. సైడ్కి ఇవి ఎదగడానికి అయితే బాగా ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపించింది. అందుకనేసి దీన్నైతే ఇంకా కొంచెం పెద్ద టబ్లో అయితే పెట్టుకుందాం అనేసి రీపోర్ట్ చేస్తున్నాను. ఈ దుంప మొక్కల్ని ఇలాగా రీపోర్ట్ చేస్తే ఎదగవేమో, డిస్టర్బ్ అవుతుంది అనుకుంటారు కదా, అలా ఏం కాదండి. మనం డిస్టర్బ్ చేయకుండా, రూట్స్ ఏమి కూడా డిస్టర్బ్ అవ్వకుండా మనం తీస్తే అసలు ఏం కాదండి. ఈ మొక్కనైతే చుట్టూ మట్టి అంతా తవ్వేసాం కదా, కొంచెం బాగా లూజ్ అయింది. ఇలా మొక్కను పట్టుకొని లాగేసరికి మొత్తం అంతా కూడా వచ్చేసింది. చూసారా, అసలు ఇదేమీ డిస్టర్బ్ కాలేదు, వేర్లు కూడా అంతా బాగా వచ్చేసింది. చూసారా, దుంపలు బాగా ఊరాయి. మామిడి అల్లం ఇదంతా కూడా ఇలా సైడ్కి వచ్చేసాయి. ఈ టబ్లోనైతే పాపం ఇరుక్కుపోయినట్టుగా అయిపోయినట్టుంది వాటికి. అందుకని పెద్ద వేరే పెద్ద కంటైనర్లోకి అయితే మార్చేసుకుందాము. ఈ మామిడి అల్లాన్ని నిల్వ పచ్చళ్ళు కూడా చేసుకుంటారు కదండి, మీకు తెలిసే ఉంటుంది చాలామందికి అయితే. ఇదిగోండి, పెద్ద టబ్లో అయితే తీసుకున్నాను. ఇందులో అయితే అడుగున కొంచెం మట్టి వేసేసుకొని పైన అయితే ఇంకొంచెం ఇసుకని కలుపుకుంటున్నాను. ఈ దుంపలు లోపల మట్టిలో ఊరే దుంపలకి ఏదైనా సరే ఇలాగా ఇసుక వేసి లూజ్గా ఉంచితే బాగా అవి ఎదగడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి, దీన్ని అయితే ఇలా తీసి ఈ టబ్లో పెట్టేసాము. ఇంకా పెట్టేసి దీన్ని అంతా కూడా మట్టితోని ఫిల్ చేసుకుంటున్నాము.
ఈ మట్టి అంతా కూడాను కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్నాము. ఈ మామిడి అల్లం మొక్క అమ్మ వేశారనమాట. చూసి ఎంత హెల్దీగా ఉంది. దీనికి ముందు కూడా కిచెన్ వేస్ట్తోనే ఎంత కలిపారనమాట మట్టి, అందుకే మొక్క అయితే చాలా హెల్దీగా ఉంది.
ఇక ఈ పెద్ద కంటైనర్లో అయితే బాగా దుంపలు అయితే వస్తాయి, అది కూడా చూపిస్తానండి మీకు. ఇక పైన అయితే ఇలా ఎండుటాకులు అన్నీ కూడా వేసేసుకుంటున్నాము. ఇలా ఎండుటాకులు వేసి మళ్ళీ దీనిపైన కూడా మట్టిని అయితే కవర్ చేసేసుకోవాలి. మనం ఇలా కిచెన్ వేస్ట్తో చేసిన మట్టి అలాగే ఎండుటాకులు ఇవన్నీ వేయడం వల్ల మట్టి అయితే లూజ్గా ఉంటుంది. అలాగే కింద కూడా ఇసుక వేసుకున్నాం కదండి, మట్టి అయితే లూజ్గా ఉంటుంది. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అంటేనే సాయిల్ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇక ఇదంతా కూడా టబ్ అంతా కూడా ఇలాగా మట్టితో అయితే ఫిల్ చేసేసుకున్నాము.
ఈ మామిడి అల్లమని కాదండి, దుంపజాతి మొక్కలకి ఏదైనా సరే కంటైనర్ మనం పెద్దగా పెద్దది ఇచ్చి వాటికి కావలసిన ఎరువులు అన్నీ కూడా మనం ఇస్తూ చూస్తూ ఉంటే మనకి హార్వెస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇది చిన్న మొక్క అనమాట. దీనిది ఊడిపోయింది. ఇదైతే ఇక్కడైతే నాటుకుంటున్నాను. చాలా బాగా వస్తుంది. ఇది కూడా మన పసుపు మొక్కల్లాగేనే చూడడానికి అచ్చం పసుపు మొక్కలాగే అనిపిస్తుంది. ఈ మామిడి అల్లంతో అయితే నిల్వ పచ్చళ్ళు అవి చేసుకుంటారండి. మనం అల్లం చేస్తాం కదా, అల్లం పచ్చళ్ళు సేమ్ అలానే దీంతో కూడాను చేస్తారు. ఇదిగోండి చూసారా, మొక్క నాటుకున్నాక ఇది ఈవినింగ్ ఈవినింగ్ కూడా అసలు ఏమీ డల్ అవ్వలేదు మొక్క. నేను నాటేటప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉందన్నమాట. ఇక మొక్క అయితే ఈవినింగ్ కూడా మొక్కను ఒకసారి చూసి కొంచెం వాటర్ అయితే వేసాను. మొక్క అయితే అసలు ఏం వాడలేదు. నేను వేసేటప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉంది. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి.